ఒక కీలకమైనటువంటి విషయం, తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో బడ్జెట్ విషయంలో ఈ దొంగ కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది కదా. ఈ నేపథ్యంలో కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ అన్ని మండలాల్లో తహసీల్దార్లకు వినతి పత్రాలను అందజేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
వినతి పత్రం
ఈ వినతి పత్రాన్ని మీరు ఇక్కడ పెట్టు, డిస్క్రిప్షన్ లో పెట్టు.
డిస్క్రిప్షన్లో పెడితే డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకుంటారు.
ఇది ఇది ఎస్సీ ఎస్టీ సప్లాన్ మాదిరిగానే మా బీసీలకు కూడా సప్లాన్ అమలు చేయాలనేటువంటి వినతి పత్రం తయారు చేసినాం. డిస్క్రిప్షన్ లో ఉంది. మీరు మీ మండలాల్లో ఉన్నటువంటి ఎంఆర్ఓకి ఇది సమర్పించండి.
ఎంఆర్ఓలు, కలెక్టర్లు, ఆర్టీఓలకి
తేదీ, ఆ ప్రాంతం పేరు రాసేయండి. గౌరవనీయులైన తహసీల్దార్ గారికి, లేదంటే ఆర్డీఓ గారికి, లేదంటే కలెక్టర్ గారికి అని రాసేది. ఇందులో విషయం ఎస్సీ ఎస్టీ సప్లాన్ తరహాలోనే వెనకబడిన తరగతులు అంటే బీసీ సమగ్ర అభివృద్ధి కోసం చట్టబద్ధమైన బీసీ సప్లాన్ అమలు చేయాలని తెలంగాణ రాజ్యాధికార పార్టీ డిమాండ్ చేస్తోంది. ఆయా తెలంగాణ రాష్ట్ర జనాభాలో సగానికి పైగా ఉన్న వెనకబడిన తరగతుల సామాజిక ఆర్థిక స్థితిగతులు మెరుగుపడాలంటే వారికి ప్రత్యేక బడ్జెట్ మరియు చట్టపరమైన రక్షణ అవసరమని తెలంగాణ రాజ్యాధికార పార్టీ బలంగా విశ్వసిస్తోంది. ఎస్సీ ఎస్టీలకు అమలవుతున్న సప్లాన్ తరహాలోనే బీసీల కోసం కూడా ప్రత్యేక సప్లాన్ను తక్షణమే ఏర్పాటు చేయాలని మా పార్టీ తరఫున ఈ కింది డిమాండ్లను మీ ముందు ఉంచుతున్నాము. బీసీ సప్లాన్ ఎందుకు పెట్టాలి పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నామంటే తెలంగాణ ఏర్పడ్డ నాటి నుండి ఇప్పటి వరకు బీసీల కోసం బడ్జెట్ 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 కేటాయించి ఖర్చు చేయకుండా ఈ ప్రభుత్వాలు మిగిల్చుకున్నాయి.
పెట్టాలని మేము డిమాండ్ చేస్తాం. తప్పండి.
వాటి లెక్కలు ఈ కింది విధంగా ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు బడ్జెట్ లో బీసీల కేటాయింపులు, ఖర్చులు, మిగులు వివరాలు. ఇగో ఈ విధంగా ఈ సంవత్సరంలో ఇంత కేటాయించారు, ఇంత ఖర్చు పెట్టిరు, ఇంత మిగిల్చుకున్నారు. సో ఇట్లా బడ్జెట్ మిగిల్చుకున్నారు కాబట్టి కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు ప్రతి బడ్జెట్ లో ఇరవై వేల కోట్లు కేటాయిస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఆ హామీ ప్రకారమే మా పార్టీ తరఫున మేము అడుగుతున్నాం. మా డిమాండ్లు: బడ్జెట్ కేటాయింపులు రాష్ట్ర బడ్జెట్ లో బీసీల జనాభా నిష్పత్తికి అనుగుణంగా అనుగుణంగా కనీసం యాభై శాతం పైగా నిధులు కేటాయించాలి. సప్లాన్ కు చట్టబద్ధత, కేటాయించిన నిధులు పక్కదారి పట్టకుండా ఆర్థిక సంవత్సరం ముగిసినా ఆ నిధులు బీసీల కోసమే వినియోగించేలా సప్లాన్ కు చట్టబద్ధత కల్పించాలి. విద్యారంగం, బీసీ విద్యార్థుల కోసం ప్రతి మండలంలో బహుజన గురుకుల పాఠశాలలు, కళాశాలలు ఏర్పాటు చేయాలి. విదేశీ విద్యానిధి పథకాన్ని మరింత సరళతరం చేయాలి. ఆర్థిక అభివృద్ధి, నిరుద్యోగ బీసీ యువతకు మరియు కుల వృత్తుల వారికి ఎటువంటి షరతు లేకుండా సబ్సిడీతో కూడిన రుణాలు మంజూరు చేయాలి. బీసీ గణన, రాష్ట్రంలో బీసీల సామాజిక ఆర్థిక స్థితిగతులపై ప్రభుత్వం చేసిన సమగ్ర కుల గణన నివేదిక బయట పెట్టాలి. ఇక ఈ ఏడాది పెట్టినటువంటి ఖర్చు మోసం లెక్కలు ఇవన్నీ. తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నది ఏమిటంటే కేవలం నినాదాలతో కాకుండా నిధులతో కూడిన చట్టబద్ధమైన సప్లాన్ ద్వారానే బీసీలకు సామాజిక న్యాయం జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి తక్షణమే తగు చర్యలు తీసుకోవాలని విన్నవిస్తున్నాము. ధన్యవాదాలతో ఇట్లు తెలంగాణ రాజ్యాధికార కింద సంతకం పెట్టండి. ఎంఆర్ఓలకు, ఆర్డీఓలకు వీళ్ళందరికీ కూడా ఈ వినతి పత్రాన్ని అందజేయండి. ఇవాళ ఏడు తారీఖు రోజు ఖచ్చితంగా అన్ని కలెక్టరేట్లలో, అన్ని మండల కేంద్రాల్లో, అందరి ఆర్డీఓ ఆఫీసులలో ఈ వినతి పత్రాన్ని అందజేయండి. ఎందుకంటే బీసీలకు కేవలం బడ్జెట్లు చూపిస్తా ఉన్నారు కానీ ఖర్చు పెడతలేరు. ఈ లెక్కలన్నీ నేను నిన్న మొన్న అసెంబ్లీలో పెడితే ఇవి ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్కలే. ఈ లెక్కలన్నీ నేను కాగ్ రిపోర్ట్ల నుంచి తీసి తయారు చేసినటువంటి లెక్కలు. సో ఇక్కడ మనకు రెండు వేల పద్నాలుగు పదిహేనులో నాలుగు వేల కోట్లు ఇస్తామని చెప్పి వెయ్యి కోట్లు మాత్రమే ఇచ్చారు. సో ఇట్లా మనల్ని మోసం చేస్తా ఉన్నాయి కాబట్టి ప్రభుత్వాలు బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు ఏదైతే చట్టబద్ధంగా సప్లాన్ ఉందో బీసీలకు కూడా అలాంటి సప్లానే ఖచ్చితంగా అమలు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు కూడా దీన్ని ప్రింట్ తీసుకోవాలంటే మీకు డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, ప్లస్ కామెంట్ బాక్స్ లో కూడా ఈ లింక్ ఉంటుంది. మీరు దీన్ని ఇదిగో తెలంగాణ రాజ్యాధికార పార్టీకి సంబంధించినటువంటి ఈ ఈ డ్రైవ్ లోంచి ఇది క్లిక్ చేస్తే మీకు ఇది ఓపెన్ అవుతుంది. మీరు ఇది ప్రింట్ తీసుకోవచ్చు. ప్రింట్ తీసుకొని ఇట్లా డౌన్లోడ్ కొడితే డౌన్లోడ్ అయితే జస్ట్ మీరు పేరు రాసి తేదీ వేసి సంతకం వేసి కింద కింద సంతకం పెట్టి సంబంధిత అధికారికి ఇచ్చేయాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.